మహాత్మా గాంధీ గారిని ఇంటర్వ్యూ చేశారు. ఆయన క్రైస్తవుల గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగితే, క్రైస్తవులు అని అంటంతో మహాత్మా గాంధీ ఊగిపోతా, క్రైస్తవులంటే నాకు ద్వేషం, చర్చికి వెళ్ళే దేవుని బిడ్డలంటే నాకు ద్వేషం, యేసు ప్రభు మా దేవుడు, యేసు ప్రభు మా దేవుడు అని మందిరాలకు పరిగెత్తుతారని వాళ్ళంటే నాకు ద్వేషం, క్రైస్తవులంటే ద్వేషం కానీ క్రీస్తు అంటే వల్లమాని అభిమానం నాకు. క్రైస్తవులంటే ఎందుకయ్యా నీకు ద్వేషం? ఏం చేశారు నీకు? మందిరాలకు వెళ్తారు, వాక్యం వింటారు, కానీ వాక్యం విన్నట్లుగా బ్రతకరు సార్, వాక్యం విన్నట్లుగా బ్రతకరు. చర్చికి వస్తారు, కొట్లాడుకునే తండ్రి కొడుకులు చర్చికి వస్తారు, కొట్లాడుకునే భార్యాభర్తలు ఒకే చర్చికి వస్తారు. అన్నంటే తమ్ముడుకు పడదు, తమ్ముడంటే అన్నకు పడదు, ఆడపడుచు అంటే వదినకు పడదు, వదినంటే ఆడపడుచుకు పడదు. ఒకే చర్చికి వస్తారు. అత్తంటే కోడలకు పడదు, కోడలంటే అత్తకు పడదు. చర్చికి వచ్చినప్పుడు తెల్ల తెల్ల బట్టలు వేసుకొని వస్తారు సార్. బయటికి వెళ్ళిన తర్వాత బ్రతుకు అంత తెల్లగా ఉండదు సార్, రోత బ్రతుకు సార్. నాకే గనక నికార్సైన క్రైస్తవులను ఒక్కరి ఎంతో నికార్సైన క్రైస్తవులను కొంతమందిని ఇస్తే భారతదేశాన్ని కాదు ప్రపంచాన్నే నూట యాభై సార్లు నేను మారుస్తా అన్నాడట. అంటే జనమా, మనల్ని మనం కృంగదీసుకోవటం కాదు, ఎక్కడో మిస్ అయిపోతున్నాం. వాక్యం వింటున్నాం కానీ ఆ వాక్యానికి తగిన ప్రామాణిక ప్రకారం ఎక్కడో మనం బ్రతకలేకపోతున్నాం. అమ్మా, మీలో ఎవరైనా పేద బ్రతుకు బ్రతుకుతూ పర్వాలేదు, ఎవరైనా ధనవంతుల ఇంటిలో ఆయాలుగా బట్టలు ఉతికేవారిగా, ఏమంటారు, అంట్లు తోవేవాళ్ళుగా బ్రతికినా పర్వాలేదు, పర్వాలేదు ఆ ఇంట్లో నమ్మకంగా పెంచే వాళ్ళ డబ్బులకు, ఎంగిలి మెతుకులకు, దొంగతనాన్ని కక్కుర్తి పడకుండా నమ్మకత్వానికి నిలువుట అద్దంగా బ్రతుకు. ఆ సత్ప్రవర్తనే ప్రజలు ప్రభు తట్టు తిరగటానికి కారణం.